హాయ్ ఎవ్రీవన్, సమ్మర్ హాలిడేస్లో పిల్లల్ని ఫోన్కి బానిసలు కాకుండా బిజీగా ఉంచడానికే కొన్ని కొన్ని మీకు చూపించాలనుకుంటున్నాను. వాటిలో ఈ వాటర్ మ్యాజిక్ బుక్ అనేది ఒకటి పిల్లలకి చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట. డ్రాయింగ్ వేయాలన్న ఇంట్రెస్ట్ ఇంకా బాగా వస్తుంది. చిన్నపిల్లలకి అప్పుడే డ్రాయింగ్ ఎలా వస్తుంది అని అనుకుంటున్నారా? ఈ మనకు వాళ్ళు ఈ పెన్ అనేది ఇచ్చారు. దీంట్లో మనం వాటర్ పోసేసి చక్కగా క్లోజ్ చేసేయాలి. క్లోజ్ చేసిన తర్వాత ఆ పెన్ వాళ్ళకి ఇచ్చేసి వైట్ వైపు వైట్ పేపర్ ఉంది కదా, అటు సైడ్ అంతా వాళ్ళని డ్రా చేయమనాలి. అప్పుడు చక్కగా డ్రాయింగ్ అనేది వచ్చేసింది అనమాట. ఇటువైపు ఏ బొమ్మలు అయితే ఉన్నాయో ఆ నెక్స్ట్ ఇంకో వైపు కూడా అవే బొమ్మలు ఉంటాయి. మనం మొత్తం డ్రా చేస్తే అసలు చాలా బాగుంటుంది. మా కెవీకి అయితే ఇది చాలా బాగా యూజ్ అయింది. చూశారు కదా, ఇది సింగిల్ టైం మాత్రమే యూజ్ అవుతుంది అని అనుకోకండి. ఇంకా కొన్ని అవర్స్ తర్వాత మళ్ళీ అది క్లియర్ అయిపోయి మళ్ళీ వైట్ పేపర్ వచ్చేసిద్ది అనమాట. దాంతోపాటు ఈ ఎల్సిడి ప్యానల్ కూడా అనమాట, రెండు కలిసి కాంబో. ఇది కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. మళ్ళీ వెంటనే డిలీట్ బటన్ నొక్కిన వెంటనే మొత్తం ఎరేజ్ అయిపోతుంది. దీని యొక్క లింక్ అనేది కమ్యూనిటీ ట్యాబ్లో నేను యాడ్ చేస్తున్నాను. డెఫినెట్గా మీ పిల్లలకి యూజ్ అవుతుంది, తీసుకోండి. అండ్ అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.